సార్, దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ ల్యాండ్ వచ్చేలోపు రెండు ఎకరాలు ఏడు కుంటలు, రెండు ఎకరాలు ఏడు కుంటలు. ఈ ల్యాండ్ వచ్చేలోపు తెలంగాణ స్టేట్ ఖమ్మం సిటీకి దగ్గరలో ఉన్నదండి ఈ ల్యాండ్. రెండు ఎకరాలు ఏడు కుంటలు, పక్క రిజిస్ట్రేషన్. మీకు ఈ ల్యాండ్ మీద బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఖమ్మం సిటీలోకి ఖమ్మం సిటీకి దగ్గర వస్తుంది ఈ ల్యాండ్. ఈ ల్యాండ్ వచ్చేలోపు హైవే ఫేసింగ్ అండి. ఈ రెండు ఎకరాలు ఏడు కుంటలు హైవే ఫేసింగు. ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక మన మూడు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలి అని మీరు అనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి. మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లో అమ్మే బాధ్యత నాది. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. నా వాట్సాప్కి షేర్ చేసి, సుబ్రహ్మణ్యం గారు I'm interested, నాకు ఈ ల్యాండ్ కావాలి, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఈ ల్యాండ్ కాకుండా ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక మన మూడు రాష్ట్రాల్లో మీకు ఏ జిల్లాలో, ఏ సిటీలో, ఏ మండలంలో ఏ ప్రాపర్టీ కావాలి, టోటల్ డీటెయిల్స్ మొత్తం నా వాట్సాప్కి మీరు నాకు మెసేజ్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. మీకు ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు లేకపోతే దయచేసి నా వాట్సాప్కి మెసేజ్ చేయ చేయొద్దు. ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేసి, సుబ్రహ్మణ్యం గారు I'm interested, నేను ఈ ల్యాండ్ తీసుకుంటా, నాకు ఈ ల్యాండ్ కావాలి, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో, పూర్తి వివరములు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ ల్యాండ్ చెలుపు తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం సిటీ, రెండు ఎకరాలు ఏడు కుంటలు, పక్క రిజిస్ట్రేషన్, డాక్యుమెంట్ క్లియరు. ఈ ల్యాండ్ మీద మీకు బ్యాంక్ లోన్ వస్తుంది. ఈ ల్యాండ్ చుట్టూ పక్కన మొత్తం వెంచర్లు ఉన్నాయండి. మనము ఇది హైవే ఫేసింగు. ఈ ల్యాండ్ చులుపు హైవే ఫేసింగు. మనం ఇక్కడ కావాలంటే వెంచర్ వేసుకోవచ్చు. డాక్యుమెంట్ పరంగా ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక మన మూడు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఏదైనా independent houses, duplex house, villas, open plots, commercial properties, agriculture lands, మీ ప్రాపర్టీస్ ఏదైనా ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి. మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లోనే అమ్మే బాధ్యత నాది.
దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Please subscribe. A P మరియు తెలంగాణ, కర్ణాటక మన మూడు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మటుకు మర్చిపోవద్దు. Please subscribe. ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నేను చెప్పడం కన్నా కూడా ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. మీరు ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి వివరములు ఏమిటో డైరెక్ట్గా మీరు మీరే లైన్లో ఉండండి, మాటల్లోనే విందాం. దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మటుకు మర్చిపోవద్దు. Please subscribe.
నమస్తే మేడం గారు.
నమస్తే అండి.
మేడం గారు, ల్యాండ్ వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేశారు.
అవునండి.
ఈ ల్యాండ్ మొత్తం ఎన్ని ఎకరాలు మేడం ఇది?
రెండు ఎకరాల ఏడు కుంటలండి.
రెండు ఎకరాల ఏడు కుంటలు.
ఉమ్.
ల్యాండ్ ఏ జిల్లా వస్తుంది మేడం?
ఖమ్మం జిల్లానే వస్తుంది.
ఈ ల్యాండ్ ఎక్కడ ఖమ్మం జిల్లాలో ఎక్కడ వస్తుంది ఇది?
ఇది తల్లాడ నుంచి ఆ, ఆ, ఏనుకూరు దగ్గరలో ఉంటది ఇది.
ఖమ్మానికి ఎన్ని కిలోమీటర్ మేడం?
ఖమ్మానికైతే దరిదాపు ఒక మొత్తం ఇరవై టోటల్ ఒక డెబ్బై కిలోమీటర్లు ఎంత వచ్చింది.
ఓకే, ఖమ్మం సిటీ నుండి ఈ ల్యాండ్ దగ్గరికి డెబ్బై కిలోమీటర్ వస్తుంది.
అవును.
ఏ మండలం మేడం ఇది? మండలం ఏంటిది?
మండలం ఇదే తల్లాడ మండలం.
ఏ విలేజ్ కింద వస్తుంది?
ఈ విలేజ్ ఇప్పుడు ఈ ల్యాండ్ వచ్చేసి జూలూరుపాడు.
జూలూరుపాడు విలేజ్.
సిటీని అది కూడా
ఓకే, జూలూరుపాడు అనేది ఒక సిటీని.
సిటీనే. కొత్తగూడెం, భద్రాచలం, మణుగూరు పోయే రోడ్డు.
ఆహా, ఓకే ఓకే మేడం గారు. ఈ ల్యాండ్లో బోర్లు ఏమైనా ఉన్నాయా మేడం?
ఉమ్. ఆ బోర్లు లేవు.
కరెంట్ ఉందా?
కరెంట్ ఉంది.
ఓకే, ఈ ల్యాండ్ తార్ రోడ్ ఫేసింగా మట్టి రోడ్ ఫేసింగా?
Tar road facing, main road, ఇంకా హైవే రోడ్డు.
హైవే ఫేసింగ్.
ఆ హైవే ఫేసింగ్, తూర్పు ఫేసింగ్.
ఆహా, హైవే ఫేసింగ్, తూర్పు ఫేసింగ్.
ల్యాండ్ అవసరం అయితే వాళ్ళు వెంచర్ కూడా సూపర్ పనికొచ్చుద్ది అది.
ఓకే, అంటే ఇప్పుడు ఈ ల్యాండ్ ఒక వెంచర్గా మనం యూజ్ చేసుకోవచ్చు, ఏదైనా కమర్షియల్ ప్రాపర్టీ.
ఆ కమర్షియల్ ప్రాపర్టీ వెంచర్ వేసుకుంటే బంగారు లాగా దానికి అసలు సూపర్ గా వెళ్ళిపోతది. మెయిన్ రోడ్ కదా, కొత్తగూడెం, భద్రాచలం, మణుగూరు పోయే మెయిన్ రోడ్ అది.
ఆహా మేడం,
మెయిన్ రోడ్డు దానికి దగ్గరలో ఒక పెట్రోల్ బంక్ కూడా శాంక్షన్ అయింది.
పెట్రోల్ బంక్ శాంక్షన్. అక్కడ ఈ డెవలప్మెంట్ ఏమేమి ఉన్నాయి మేడం గారు?
డెవలప్మెంట్ అనేది దానికి ఆపోజిట్ లో ఏదో ఫ్యాక్టరీ లాగా ఉందండి.
ఆహా, ఈ ల్యాండ్ ఆపోజిట్.
దానికి ఆపోజిట్ అయితే మెయిన్ రోడ్డు కదా. ఇటు జూలూరుపాడుకి వచ్చేసి ఆ ల్యాండ్ కు జూలూరుపాడుకి సెంటర్, మెయిన్ సెంటర్ కి రెండు కిలోమీటర్లు వచ్చింది.
ఓకే,
ఇటు తల్లాడకు వచ్చేసి ఇరవై ఒక్క కిలోమీటర్ వచ్చింది ఆ ల్యాండ్ నుంచి.
Okay madam.
ఉమ్, అది అది
ఓకే, రెండు ఎకరా మొత్తం రెండు ఎకరాల రెండు ఎకరాల ఏడు కుంటలు.
ఏడు కుంటలు.
దీంట్లో బావి కానీ బోరు కానీ అట్లా ఏం లేవు మేడం?
ఉమ్, ఏమీ లేవు.
ఈ ల్యాండ్ టోటల్ పక్కా కమర్షియల్ ల్యాండ్.
ఆ కమర్షియల్ ల్యాండ్, రిజిస్ట్రేషన్ పక్క, దానికి రైతు బంధు కూడా వస్తుంది.
ఆ పక్క మంచిగా ల్యాండ్ కూడా సూపర్ గా ఉంది. ఆ ల్యాండ్ కూడా మంచి భూమి అది.
అవునా? ఓకే.
అది ఇంకోటి ఏంటంటే అండి, మళ్ళీ ఫేసింగ్ కూడా అది ఉత్తరం ఫేసింగ్, అది తూర్పు ఫేసింగ్ కదా. అది కొనుక్కునే వాళ్ళు ఎక్కువ శాతం దాని మీద ఫోకస్ పెట్టి కొనే వాళ్ళు ఇంట్రెస్ట్ పెడితే కనుక అది వెంచర్ కి సూపర్ గా పోతది. అక్కడ వెంచర్ వేసుకుంటే
అవునా? ఓకే.
వెంచర్ మాత్రం జబర్దస్త్ గా పోతారు ప్లాట్లు చేస్తే మాత్రం. మెయిన్ హైవే రోడ్డు కదండి, కొత్తగూడెం మణుగూరు భద్రాచలం పోయే మెయిన్ రోడ్డు కదా.
అవును మేడం.
బస్సు అక్కడ మేము ఆడే దిగినాం బస్సు కూడా ఈ రోజు. నేను ఈ రోజు ల్యాండ్ కాడికి నేను వెళ్ళింది, మేము ఫోర్ నెంబర్స్ వెళ్ళినాం.
ఓకే ఓకే మేడం. ఆహా.
అక్కడ దానికి ఆ పొలంకి ఎదురుగానే మేము బస్ దిగినాం అక్కడ.
అవును మేడం.
ల్యాండ్ అయితే సూపర్ గా ఉంది.
ల్యాండ్ చాలా బాగుంది.
ల్యాండ్ చెప్తున్నారు కోటి రూపాయలు చెప్తున్నారు.
ఒక ఎకరం కాస్ట్ కోటి రూపాయలు చెప్తున్నారు.
ఒక ఎకరం వచ్చేసి కోటి రూపాయలు చెప్తున్నారు.
Negotiable final rate madam?
Final ఏం కాదు, కూర్చుంటే మాట్లాడుకోవచ్చు.
కూర్చుంటే మాట్లాడచ్చు.
ఓకే.
ఈ రిజిస్ట్రేషన్ పక్కా రిజిస్ట్రేషన్ లేకపోతే ఎట్లా?
పక్కా రిజిస్ట్రేషన్ వాళ్ళది, డాక్యుమెంట్ అన్నీ ఉన్నాయి, లీగాలిటీ మంచిగా పర్ఫెక్ట్ ఉంది కాబట్టి తీసుకున్నా నేను అది.
డాక్యుమెంట్ ఎటువంటి ఇబ్బంది లేదు. ఓకే ఓకే, అర్థమైంది మేడం.
మా ఫ్రెండే ఆ చైన్ పొలంకు సంబంధించిన మేడం నా friend,
Okay okay, land owner.
Land owner నా ఫ్రెండ్.
ఓకే, రెండు ఎకరాల ఏడు కుంటలు.
రెండు ఎకరాల ఏడు కుంటలు.
సో మనం అయితే అక్కడ డెవలప్మెంట్ ఏమేమి ఉన్నాయి మేడం? మామూలుగా ఏమేమి చేసుకోవచ్చు మన వెంచర్లో మనం ఈ రెండు ఎకరాల ఏడు కుంటల్లో మీ ఐడియా ప్రకారం?
డెవలప్మెంట్ మనం చెప్పే విధానం అయితే అటు సిటీకి, అటు తల్లాడ దగ్గర, ఇటు ఏనుకూరు ఏనుకూరు తల్లాడ, ఇటు ఇటు కొత్తగూడెం దగ్గర, ఇటు సైడ్ మొత్తం మెయిన్ రోడ్డు కదా.
అవును మేడం.
అన్ని దానికి దగ్గరలో మొత్తం ఆపోజిట్ ఏంటంటే మొత్తం అది మొత్తం డెవలప్మెంట్ ఉంది. ఆ పక్కన మొత్తం ఒక కోటిన్నర కూడా ప్లాట్లు ఉన్నాయి అక్కడే,
ఆహా, ఒక ఎకరం కోటిన్నర కోటిన్నర కూడా ఉంది అక్కడ.
కోటిన్నర కూడా ఉంది. వీళ్ళది ఏంటంటే వెంచర్, ఇంక వెంచర్లు వేసుకున్న వాళ్ళు కాదు, పొలాలు అమ్ముకునే వాళ్ళు అక్కడంతా.
వెంచర్లు వేసుకున్నారు. ఓకే ఓకే, అర్థమైంది.
అంటే ఫోకస్ ఏంటంటే కొంతమంది డబ్బుండి పెట్టుకునే వాళ్ళది ఏంటంటే ఫోకస్ దాని మీద, ల్యాండ్ మీద, అంటే వెంచర్ వేసుకోవాలని ఆలోచన ఉన్న వాళ్ళు ఆ ప్లాట్ ఆ ల్యాండ్ కొనేసి వెంచర్ వేసుకున్నా జబర్దస్త్ గా పోతాయి. మెయిన్ రోడ్డు కదా, దిగడం లోపలికి మెయిన్ రోడ్ అంటే కొత్తగూడెం భద్రాచలం మణుగూరు అయిపోయే రోడ్డు కదా, హైవే రోడ్డు కాబట్టి జబర్దస్త్ గా వెంచర్ వేసినా పక్కా ఆ ప్లాట్లు వెళ్ళిపోతాయి.
Yes yes madam. అవునవును.
ఇక్కడ ఆగ కూడా సిట్టింగ్ రెండు, ఇటు ఏనుకూరు దగ్గర, తల్లాడ దగ్గర, ఇటు మణుగూరు దగ్గర, ఏ మణుగూరు అంటున్నా, ఇది దీని పేరేంది, ఈ ఊరు పేరు ఏదో ఉందండి ఇంకొకటి. మొత్తం టోటల్ దగ్గర ఊ ఆ ప్లాంట్ కి
ఓకే మేడం.
జూలూరుపాడు.
జూలూరుపాడా? ఓకే ఓకే, ఐడియా ఉందిలేండి.
జూలూరుపాడు జూలూరుపాడుకు దగ్గర.
జూలూరుపాడు దగ్గర.
ఆ దాంట్లో మాట్లాడిన వ్యక్తి కూడా ఈ మా మేడం, ఇప్పుడు నేను చెప్పాను కదా మా ఫ్రెండ్ వాళ్ళ మామయ్యే.
Okay, very good.
మేము ఇవాళ వీడియో తీసినాం పోయి అక్కడికి చేను చూసి, చేను చూపిమన్నాను తనకు, చూపించింది. ఆ వీడియో తీసుకొని మీకు సెండ్ చేశాను అనమాట.
ఓకే ఓకే అర్థమైంది మేడం గారు. సో ఎకరం అయితే కోటి రూపాయలు చెప్తున్నా, ఫైనల్ రేట్ ఏం కాదు, నెగోషియబుల్ మాట్లాడదాం కూర్చుంటే.
ఓకే, కూర్చుంటే మనం నచ్చిన వాళ్ళకి మాకు ఈ ఫిక్స్ ఈ రేట్కి వచ్చిద్దని అడిగారు అనుకోండి, దాంట్లో వాళ్ళకి నచ్చితే ఇస్తారు, ఇంకో లేకపోతే ఇంకో రేట్ చెప్పమంటారు అంతే.
అవునవును అంతే madam. Okay, thank you information madam గారు, thank you.
ఓకేనా? Okay ఓకేనండి.